హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను న్యాచురల్ మష్రూమ్స్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. ఈ మష్రూమ్స్ ఈ సీజన్లో బాగా దొరుకుతాయి. ఈ కర్రీ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దీనిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని మష్రూమ్ అన్నిటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ మష్రూమ్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను చేసే మష్రూమ్స్ అయితే గొడుగులు అయిపోయినాయండి, గొడుగులతోనే చేస్తున్నాను కర్రీ. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటే దీనిలోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది మష్రూమ్లోది. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ అంతా ఏమి ఇంకా అవసరం లేదండి. ఈ వాటర్తో పాటు ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకొని వాటర్తో పాటు పక్కకు తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలో తీసేసుకోవాలి. ఇవన్నీ వేరే గిన్నెలో తీసుకున్నాక అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ మీద పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లో 4 లవంగాలు, 2 యాలకులు, ఒక ఆకు, పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా మీడియం సైజు 2-3 ఆనియన్స్ని ఇలా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలాగా మసాలా కోసం ఇలా మిక్సీ గిన్నెలో 2 టమోటాలని, చిన్న అల్లం ముక్క, ఒక 10-12 రొబ్బలు ఎల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆనియన్ అంతా మంచిగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ టమాటా పేస్ట్ అంతా దానిలో యాడ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్లో ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత దీంట్లో మనం తగినంత కారం కూడా వేసుకొని, కొంచెం పసుపు కారం కూడా వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. కారం కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక పక్కకు తీసుకున్నాం కదా వాటర్తో పాటు మష్రూమ్స్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి, మసాలా అంతా దానికి పట్టేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత మనం కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయట్లేదండి, మష్రూమ్లో వచ్చిన వాటర్ సరిపోతుంది. ఇలా మూత పెట్టి 5 మినిట్స్ పాటు ఇలా కుక్ చేసుకోవాలి. ఇంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆయిల్ పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకోవడమే. ఈ మష్రూమ్స్ అయితే న్యాచురల్వేనండి. న్యాచురల్ నాకు మార్నింగే మా ఇంటి దగ్గర దొరికినాయి. ఇవి నిన్నటివి అనమాట. నిన్న నాకు కనిపించలేదు, ఈరోజు కనిపించినాయి అయితే తీసి కర్రీ చేస్తున్నాను. కర్రీ చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా దొరికితే తప్పకుండా వండుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.